నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆయన వయసు 68 సంవత్సరాలు. గత 30 సంవత్సరాలుగా సాగు రంగంలో కొనసాగుతున్నారు. ప్రతిరోజు 18 గంటలు పనిచేస్తూ ఉంటారు. పంటల సాగు కోసం ఒక్క రూపాయి అయినా అప్పు ఇప్పటి వరకు తీసుకోలేదు. ప్రభుత్వం నుంచి రుణమాఫీలు అందుకోలేదు. వారు అందించే సబ్సిడీలను పుచ్చుకోలేదు. అయినా ఆయన సాగులో మేటి అనిపించుకుంటున్నారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పటికీ స్వశక్తినే నమ్ముతారు. ఆయనే నాగరత్నం నాయుడు. ఒకప్పుడు కొండలు, గుట్టలు, రాళ్లు, రప్పలతో నిండిన నేలను తన స్వహస్తాలతో సస్యశ్యామలం చేసిన ఈ రైతు విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మన నేల తల్లిలో. రంగారెడ్డి జిల్లా తారామతిపేట్ గ్రామానికి చెందిన వారు నాగరత్నం నాయుడు. 1989వ సంవత్సరంలో 11 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఆ భూమి వ్యవసాయానికి అనుకూలమైనది కాదు. నేలంతా రాళ్లు రప్పలతో నిండిపోయి ఉండేది. అయినా సరే పట్టు వదలకుండా సాగుకు యోగ్యం కాని నేలను సైతం తన సత్తాతో ఒక్కో ఎకరంలో ప్రకృతి విధానంలో సమగ్ర వ్యవసాయాన్ని చేస్తూ అంచెలంచెలుగా సత్ఫలితాలను సాధిస్తున్నారు. తన ఇంటికి అవసరమైన ప్రతి పంటను పండించుకోవడంతో పాటు తోటి వారికి ప్రకృతి సేద్యపు ఉత్పత్తులను అందిస్తున్నారు. రైతు తలుచుకుంటే రాజకీయ నాయకులకు మించి ప్రజాసేవ చేయవచ్చు అన్నది ఈయన ఉద్దేశం. అంతేకాదు, ప్రపంచంలో అందరికంటే గొప్పవాణ్ణి నేనే అని గర్వంగా చెప్తున్నారు నాగరత్నం నాయుడు గారు.
HMTV ప్రేక్షకులందరికీ నమస్కారం. Agriculture is our culture. Agriculture born, civilization is born in agriculture family అన్నీ. సో కల్చరు అగ్రికల్చర్ కుటుంబంలోనే కనిపిస్తుంది. దాన్ని ఈరోజు మనం విచ్చలవిడిగా వాడుకొని ఈ అగ్రికల్చరే యూత్ అందరికీ కూడా ఇది అవసరం లేదు అని రైతు తన పిల్లవాడిని ఇంకొక రైతుగా చేర్చడానికి సిద్ధపడకుండా పోయే విధంగా రైతాంగాన్ని తయారు చేశారు. కారణం ఇది రైతు తప్పు కాదు. ఈ ఆహారాన్ని సేవించే వాళ్ళు ఒక్క సెకండు ఈ ఆహారం పండించే రైతు ఎలా ఉన్నాడని ఆలోచిస్తే ఈ దుస్థితి దేశానికి ఉండదనేది నా ఉద్దేశం. నా కాన్సెప్ట్కి వచ్చినట్లయితే ఈ పొలాన్ని నేను 1989వ సంవత్సరం కొన్నాను. ఇది మొత్తం కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, ముళ్ళ కంపలు, ఇంతేకాని ఒక వ్యవసాయానికి అనుకూలమైన ప్రాంతంగా మాత్రం ఎవ్వరూ చెప్పలేదు.
ఏ శాస్త్రవేత్త కూడా చూస్తే దీనిలో మొక్క కూడా మొలవదు అన్నట్టుగానే ఉన్న పొలాన్ని తీసుకొని ఒక్కొక్క ఎకరాన్ని సాగు చేస్తూ మా కుటుంబ సభ్యులను పోషించుకుంటూ మా దగ్గర ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ ఆ రోజు నుంచి నేను పొలం కొన్నప్పటి నుంచి ఉన్న వర్కర్స్ ఇప్పుడు కూడా ఉంటారు. వాళ్ళని పోషించుకుంటూ సస్టైనబుల్ అగ్రికల్చర్ అనేది స్టార్ట్ చేసి ఒక రైతు ఏది తన పొలం నుంచి అన్నీ బయటకు పంపించాలనే కానీ బయట నుంచి ఏది కొనకూడదు అనేది మొదటి నుంచి కాన్సెప్టు. ఈరోజు కూడా తలకు రాసుకునే కుంకుడుకాయ కాడి నుంచి దేవుడికి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి నేను తాగే పాలు అయితేనేమి, కాఫీ కూడా, కాఫీ గింజలు కూడా నేనే పండించుకుంటాను, ఇంక్లూడింగ్ మిరియాలతో సహా ఏలకులు మిరియాలు కూడా మా పొలంలో మా కుటుంబానికి సరిపోయని పండించుకుంటాను. ఆ విధంగా సస్టైనబుల్ అగ్రికల్చర్గా స్టార్ట్ చేసి ఒక్కొక్క ఎకరాన్ని సాగు చేసుకుంటూ ఇప్పటికీ పూర్తిగా ఈ పొలాన్ని మొత్తం కూడా తీర్చిదిద్దడం జరిగింది. రైతు తలుచుకుంటే సో సెంట్రల్ మినిస్టర్ కన్నా ఒక స్టేట్ మినిస్టర్ కన్నా ఎక్కువగా కూడా ప్రజాసేవ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. పొలిటికల్గా ఉండి అధికారికంగా చేసే సేవ కన్నా కూడా ఎలాంటి అధికారకం లేకుండా ఒక రైతుగా దేశానికి ఎలా ఉపయోగపడచ్చు అనేది కూడా మేము చేసి చూపిస్తూ ఉన్నాం. అలాగే సస్టైనబుల్ అగ్రికల్చర్గా ఈ రోజు వరకు ఏ బ్యాంకులో కూడా రుణం తీసుకోకుండా, ఏ రుణమాఫీ నాకు వర్తించకుండా, ఏ బ్యాంకులోనూ కూడా ఈ పావలా వడ్డీలు కానీ ఇవేమీ తీసుకోకుండా కూడా ఉన్నంతలోనే బ్రతుకు చేయడం. అంటే నేనే పెద్ద గొప్పగా ఉన్నవాడిని కూడా కాదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆర్టీసీ బస్సే నా ప్రయాణం. అయినా who is the richest person in the world అంటే ప్రపంచంలో అందరికన్నా గొప్పని వాడిని నేనే అనేది మాత్రం గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మానసికంగా ఏ క్షోభ లేదు, మంచి ఆహారాన్ని తీసుకుంటున్నాం, మంచి గాలి పీల్చుకుంటున్నాం, ఏ కోర్టు వ్యవహారాలు లేవు. సో నాకన్నా అదృష్టవంతుడు ఎవడుంటాడనేది కూడా నా ఉద్దేశం. ఒక రైతుకి అంటే ఎన్ని వేల కోట్లున్నా సమాజంలో కొరతగానే ఉంటుంది, ఉన్నంతలో సాటిస్ఫై కావాలి. అందువల్లనే ఏ రుణం తీసుకోకుండా ఒక రైతు కూడా సస్టైనబుల్గా ఉండొచ్చు అనే దానికోసం అహర్నిశలు శ్రమపడి ఈరోజు కూడా ఈ వయసులో కూడా 68 సంవత్సరాల వయసులో కూడా రోజుకు 18 గంటలు పనిచేస్తూ నిరురాంగా, అదే మా తల్లిగారికి ఈరోజు మా 96 సంవత్సరాలు ఉదయం దిల్సుఖ్నగర్ నుంచి బయలుదేరి తను తినే ఉదయం టిఫిన్ కానీ లంచ్ రెండు తీసుకొచ్చి పొలంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు పనిచేసి 6 గంటలకి ఇక్కడి నుంచి బస్సు బయలుదేరి పూలు కూరగాయలు పండ్లు ఏముంటే అన్నీ తీసుకొని కూడా ఇంటికి రాగలుగుతుంది. ఎలాంటి ఆత్మహత్యలు జరగకుండా ఉండాలనే దాంతో రైతు ఆత్మహత్య నివారణ కోసమే ఈ విధానం సస్టైనబుల్గా ఉంటుందనే దాంతో కష్టపడి ముందుకు తీసుకొచ్చాము.
1 ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, ఏ రైతు 10 ఎకరాలు ఉన్న రైతు కూడా ఈరోజు సూసైడ్ చేసుకునేదానికి సిద్ధంగా ఉంటున్నారు. దయచేసి అలాంటి కార్యక్రమాలకు పోకండి. మీకు 1 ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా రైతు ఎలా సస్టైనబుల్గా బ్రతకచ్చు అనేదాన్ని మోడల్ ఫామ్గా కూడా మా ఫామ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా రండి, మీకు మంచి సజెషన్స్ కూడా ఇక్కడ ఇవ్వబడుతుంది.
రైతు ఆత్మహత్య నివారణ కోసమే సమగ్ర వ్యవసాయ విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రైతు. ఎకరం పొలం ఉన్న రైతు సైతం ఎవరి మీద ఆధారపడకుండా ఎలా బ్రతకవచ్చు అనే విధంగా తన ఫామ్ను నిర్మించారు. అందుకే అన్ని రకాల పంటల సాగును ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎంతో మంది విద్యార్థులకు సమగ్ర వ్యవసాయం పట్ల అవగాహన కల్పిస్తున్నారు. తల్లి, తండ్రి, గురువు కన్నా గొప్పది వృక్షమని, మొక్కల పట్ల ప్రతి విద్యార్థిలో ప్రేమను పెంచాలి అంటున్నారు.
క్రాపింగ్ ప్యాటర్న్కి వచ్చేసరికి మనకు అగ్రికల్చర్ యూనివర్సిటీ క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది, హార్టికల్చర్ ఉంటుంది, ఫ్లోరికల్చర్ ఉంటుంది, వెటర్నరీ ఉంటుంది, సో అరోమాటిక్ మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఇక్కడ ఉంటుంది. దాదాపు 4-5 యూనివర్సిటీలో ఉన్న కాన్సెప్టు ఒక రైతు పొలంలోనే ఉంటుంది. ఇక్కడ ఇంకా విశేషం ఏంటంటే biodiversity with eco friendly plantation. మా పొలంలో ఒక చోట 45 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది, ఇంకొక చోట 35 డిగ్రీల సెంటీగ్రేడ్ నేను చూపిస్తాను. ఈ 10 ఎకరాల్లోనే ఇంకొక చోట 30 డిగ్రీలు, ఇంకొక చోట 27 డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా చూపిస్తాం. కారణం ఏంటంటే ప్రకృతికి మించింది ప్రపంచంలో ఏదీ లేదు, ఏ టెక్నాలజీ లేదనేది నా ఉద్దేశం. సో వృక్షో రక్షిత రక్షిత అనే విధానంతో మొక్కే మొక్కకు ఆధారంగా బ్రతుకుతుంటుంది విధానంతో నేను వ్యవసాయం చేస్తుంటాను. నేను ఇక్కడికి అనేక మంది విద్యార్థులను కూడా నేను ఎడ్యుకేట్ చేస్తుంటాను. మనం ఒక స్కూల్కి వెళ్తే తల్లి తండ్రి గురువు దైవం అనేది ఒక స్కూల్లో టీచర్ చెప్తూ ఉంటాడు. అదే టీచర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు, విద్యార్థులు తీసుకొచ్చినప్పుడు తల్లి తండ్రి గురువు దైవం కాదు, అంతకన్నా గొప్పది ఉందని ఆ టీచర్స్ ముందే చెప్తాను. ఎలాగండి అని అడుగుతూ ఉంటారు. ప్రాక్టికల్గా వాళ్లకు చూపించి నిరూపిస్తాను. ఈరోజు అందరూ కూడా మా దగ్గరికి వచ్చే పిల్లలు 8th class, 9th class, 10th class వీళ్ళు వస్తుంటారు కాబట్టి అందరూ మెచ్యూర్ స్టూడెంట్సే. ఈరోజు తండ్రి దినుసు తల్లిలో గర్భంలో పడుతున్నట్టుగాని తండ్రి లేకపోయినా బిడ్డ బతుకుతాడు, తల్లి పొరిటి నొప్పులతోటి ప్రసవ వేదనలో చనిపోయినా కానీ బిడ్డ బ్రతుకుతాడు. సో గురువు విద్యను అభ్యసించిన కూడా కొంతమంది మేధావులు ఉన్నారు. దైవం అనేసరికి ఏ ఏ మతస్థులు వాళ్ళ దైవాన్ని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా హేతువాదులు కూడా అసలు భగవంతుడే లేదనేవాడు కూడా ఈ సొసైటీలో హ్యాపీగానే బతుకుతున్నాడు. కాబట్టి ఆ కోణాలకన్నీ పోకుండా విద్యార్థికి నేను ఎలా ఎడ్యుకేట్ చేస్తున్నానంటే తల్లి తండ్రి గురువు దైవం కన్నా గొప్పది వృక్షం అనేది నిరూపిస్తాను. When you born from your mother stomach, మీ తల్లి గర్భం నుంచి జన్మించిన తక్షణం నుంచి చివరి శ్వాస వదిలేంత వరకు కూడా ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక మొక్క ఇవ్వగలుగుతుంది. కాబట్టి సో ఆ గాలి మన ఒంటి మీద ఉన్నంత వరకు ప్రాణంతో ఉన్నట్టు గాలి లేకపోతే మనం ఏమవుతామో తెలిసిన విధానమే. అందుకే కాబట్టి ఆ గాలి Oxygen not available any super market. కాబట్టి నేచర్ని అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తుంటాం. అట్లనే తల్లిదండ్రి గురువుదయం గొప్ప కాదని కాదు. సో మొక్క మీద ప్రతి విద్యార్థికి ప్రేమను కల్పించినట్లయితే మొక్కను ప్రేమించగలిగిన విద్యార్థి తల్లిని గౌరవిస్తాడు, తండ్రిని గౌరవిస్తాడు, గురుభక్తి ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, దైవభక్తి ఉంటుంది. వాడు దేశానికి హాని చేయడం అనేది నా ఉద్దేశం. ఇక్కడ మోటివేట్ నేను ఏంటంటే, ఏ విద్యార్థి తను ప్రయోజకుడైన తర్వాత తనకొచ్చే ఆదాయంలో ఒక 10% ఈ దేశానికి, ఈ దేశం నీకు అన్ని సకల సౌకర్యాలు ఇచ్చింది, విద్య, వైద్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఇచ్చింది కాబట్టి ఈ దేశానికి 10% ఖర్చు పెట్టమని విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తుంటాను. అలా ఖర్చు పెట్టని దేశంలో నేను ఇవ్వను అన్నా కూడా పర్వాలేదు, ఈ దేశానికి హాని మాత్రం కలిగించదని వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఒక మొక్క ఒక గొప్పతనాన్ని చెప్పడం వల్ల విద్యార్థులందరూ కూడా if you take మంచి ఆహారం అందిస్తే ఆర్గానిక్ ఫుడ్ విశేషాలు చెప్తూ మంచి ఆహారం తీసుకుంటే మంచి బుద్ధి ఉంటుంది, మంచి మనసు ఉంటుంది, షార్ప్ బ్రెయిన్ ఉంటుంది. They can competitive national level or international లెవెల్లో కూడా వాళ్ళు కాంపిటేటివ్గా పోవడానికి ఉంటుంది. కాబట్టి మంచి ఆహారాన్ని, నేచురల్ ఫుడ్ని గురించి, మరి ఆర్గానిక్ ఫుడ్ని గురించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. దాదాపు 18 రకాల ఆకుకూరలు కూడా ఈ ప్రాంతంలో పండించడం జరుగుతుంది. ఏది అన్ని ఆకుకూరలు, చుక్కకూర, పాలకూర, గోంగూర, సో కాంచికూర, బచ్చల కూర, అవిసె కూర, సోంపు కూర, అలాగే అనేక రకాలు దాదాపు 18 రకాల పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా మా పొలంలో పండించడం జరుగుతుంది. అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్కి వచ్చేటప్పటికి మంచి ఆహారాన్ని అందించాలి, మంచి న్యూట్రెంట్ ఫుడ్ ఇవ్వాలనే దాంతో ఈరోజు ఒక అరటి పండు తినాలన్న భయమే, ఒక మామిడి పండు తినాలన్న భయమే, ఆ విషయం ఎంతగా ప్రభావం చూపుతుందని భయపడుతున్న రోజుల్లో చెట్టులోనే పండే విధంగా పండించి ప్రజలకు అందిస్తుంటాం. దాదాపు అరటి ఉంటుంది, అరటి కూడా మంచి వెరైటీస్, అమృతపాణి, రెడ్ బనానా అన్ని రకాలు వస్తుంది. ఫ్రూట్స్ కూడా మ్యాంగో కానీ సపోటా ఉంటుంది, ఎప్పుడు పప్పాయి ఉంటుంది. అన్ని రకాల ఫ్రూట్స్ కూడా ఇక్కడ పండించడం జరుగుతుంటుంది. A1 milk, A2 milk అనేక రకాలుగా ఏదేదో ధరలు చెప్పి అమ్ముకోవడం కాకుండా నేచురల్గా మా పొలంలో ఉన్న గడ్డేసి అవి ఎన్ని ఇవ్వగలిగితే అన్ని పాలే తీసుకొని, సో ఆ పాలను ఇంటి దగ్గరే నేను పాలు అమ్ముతానని కూడా ఎవరికి చెప్పను. మాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళే ఆ ఇంటి దగ్గర క్యాన్ పెడితే వాళ్ళకి ఎన్ని పాలు కావాలని వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మా ఇంటి దగ్గర మార్కెట్ విధానం కూడా ఎలా ఉంటుందంటే అక్కడ త్రాసు ఉంటుంది. వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకొనేసి డబ్బులుంటే అక్కడ పెట్టిపోతారు, లేకపోతే బుక్లో రాసిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే నమ్మకంతో అన్నీ జరుగుతుందనేది కూడా మా ఉద్దేశం.
తక్కువ నీరు, తక్కువ విత్తనం, తక్కువ విస్తీర్ణంలో వరిలో అధిక దిగుబడి సాధించే శ్రీవరి పద్ధతిని ఈ రైతు ప్రోత్సహిస్తున్నారు. రాబోయే రోజుల్లో శ్రీవరి సాగు పద్ధతే రైతును నిలబెడుతుంది అంటున్నారు. మరి శ్రీవరి సాగు ఏ విధంగా చేయాలో ఆయన మాటల్లోనే విందాం.
వాటర్ మేనేజ్మెంట్లో అనేక మెళకువలు మనం పాటించాల్సి వస్తుంది. ఎప్పుడంటే వర్షం పడక ముందుగా దుక్కులు దున్నే కాడి నుంచి భూమిని అడ్డంగా దున్ని, అంటే ఏటవాళ్ళకి ఉన్న ప్రాంతానికి అడ్డంగా దున్నడం వల్ల నీరు అందులో ఇంకించాలి. పడిన వర్షాన్ని పొలంలో ఇంకించే మార్గం నేర్చుకోవాలి. వర్షపు నీరు అద్భుతం, నదీ నీరు అమృతం అనే విధానంలో మనం పాటించి వర్షపు నీళ్ళని ఎలా మనం సేవ్ చేసుకోవాలంటే అలా సేవ్ చేసుకోవాలి. ఇంకుడు గుంతలు కానీ, సో భూమిని దున్నేటప్పుడు ఏటవాలుగా దున్నుకోవడం కానీ, ఈరోజు ప్రభుత్వం మనకు కరెంటు ఎక్కువగా ఇచ్చిందని అవసరం ఉన్నా లేకున్నా దానికి ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి విచ్చలవిడిగా వాడుకోవడం సబబు కాదనేది ఒక రైతుగా మీ అందరికీ నమస్కరిస్తున్నా. ఎంత నీరు కావాలనో మొక్కకు అంత నీరు ఇవ్వడం సబబు. మనం నీరుందని ఎక్కువగా ఇచ్చినంత మాత్రాన ఫలితాలు ఎక్కువగా రావు. When roots are healthy, plant will be more healthy అనేది నా ఉద్దేశం. ఎక్కువగా నీళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ రూట్లు కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో తక్కువ నీటితోటి ఎక్కువ దిగుబడి సాధించే విధానాన్ని మనం నేర్చుకోవాలి. దానికి 2002లోనే శ్రీవరి సాగుని స్టార్ట్ చేయడం జరిగింది. శ్రీవరి సాగు సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్ అంటే తక్కువ నీరు, తక్కువ విత్తనం, తక్కువ ఏరియాలో అధిక దిగుబడి. ఇది అందరికీ ఒక అపోహ, అది జరగదు అనేది శాస్త్రవేత్తల దగ్గర నుంచి, కొంతమంది రైతుల దగ్గర నుంచి కూడా మనం వింటున్న విధానమే. కానీ ఇదేదో విఠలాచార్య పిక్చర్ లాగా మెస్మరైజం కాదు, టెక్నాలజీ ప్రూవ్డ్. ఏదో చాదుస్తంగానే వేదాల్లోనో ఏదోనో చెప్పి మెస్మరైజం కాకుండా ఇది టెక్నాలజీగా ప్రూవ్ అయింది. ఇది భారతదేశంలో ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కాకపోయినా రాబోయే రోజుల్లో ఇదే నిలబడుతుంది, కానీ వేరే విధానం నిలబడదనేది నా ఉద్దేశం. శ్రీవరి సాగులో ఏంటంటే ఇతర రైతులు ఒక ఎకరా నాటు పెట్టడానికి 30 కిలోల వడ్లు నేను నారుబోసి 45 రోజుల తర్వాత నాటు పెడుతూ ఉంటారు. ఇక్కడ శ్రీ విధానంలో ఒక ఎకరాకి 1 కేజీ 450 గ్రాములే నేను పోస్తూ ఉంటాను. అదర్ రైతులకి ఏంటంటే 2 కిలోలు వాడమని విత్తనాన్ని చెప్తూ ఉంటాను. ఈ రెండు మళ్ళు 1 కేజీ విత్తనంతో రెండు మళ్ళు కూడా నాటు పెట్టి సో ఇంకా కూడా నారు మిగలడం జరిగింది. ఇక్కడ ఏంటంటే శ్రీవారి సాగులో 9వ రోజు నే ప్లాంటేషన్ చేస్తాం. ఒక్కొక్క మొక్కే నాటుతాం. ఒక్క మొక్క నాటేటప్పుడు అది బ్రతుకుతుందా అని కూడా అపోహ. ఒక మొక్క 25 into 25 సెంటీమీటర్స్కి ఒక్కొక్క మొక్క నాటాం. అది ఇప్పటికే ఆల్రెడీ పిలకలు స్టార్ట్ అయిపోయింది. మీరు చూశారు కదా, ఎప్పుడు వెట్ అండ్ డ్రై సిస్టంలో ఇప్పుడు వర్షం కాబట్టి మాత్రం నీళ్లు ఉన్నాయి, లేకపోతే ఈ నీళ్లు కూడా ఇందులో ఉండవు. మొక్కకు మొక్కకు 20 సెంటీమీటర్లు, plant to plant 25 centimetre, row to row కూడా 25 సెంటీమీటర్స్, 2 మీటర్లకి 30 సెంటీమీటర్స్ గ్యాప్ వదులుతాం. ఎందుకంటే అది that east to west ఉంటుంది. ఏరియేషన్ కోసం మనం మొక్క గాలి వెలుతుర్ని సక్రమంగా వినియోగించడం కోసం ఆ గ్యాప్ అనేది పెట్టడం జరుగుతుంటుంది. 9వ రోజే ఈ విత్తనాన్ని, మొలకెత్తిన విత్తనాన్ని, అంటే 24 గంటల సేపు నారు పోసే విధానం అయితే 24 గంటల సేపు విత్తనాన్ని నానబెట్టి 12 గంటలు మండిగట్టి ముక్కు ఎప్పుడైతే కొస వస్తుందో ఆ స్టేజ్లో 1 మీటర్ వెడల్పు 30 మీటర్ల పొడవుతోటి ఒక బెడ్ని తయారు చేసుకునేసి అందులో కొంచెం బాగా చీకిన పేడని పైన చల్లేసి మొలకెత్తిన విత్తనాన్ని అందులో స్ప్రెడ్ చేసుకుంటూ వచ్చేసి 9వ రోజు దానికి పైన విత్తనం చల్లిన తర్వాత కప్పు అనేది ఒక కొంచెం కర్రలు పెట్టి దాని మీద గడ్డి వేయడం జరుగుతుంటుంది. రెండో రోజు ఉదయాన్నే ఆ గడ్డి తీసేస్తాం. తీసినప్పుడు మొలకలన్నీ కూడా, ఎందుకంటే చీమలు పక్షులు అవి తినకుండా ఉండడానికి, ప్రొటెక్టివ్గా ఉండడానికి కోసం అది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేస్తాం. 9వ రోజు అన్ని నారు పోసి ఉంటాం కదా, సో ప్రధాన పొలం అంతా కూడా రెడీ చేసుకునేసి అచ్చు తోలుకుంటే 25 x 25 centimetre marker తోటి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ నారుని ఒక కేక్ లాగా తీస్తాం. తీసిన దాన్ని అక్కడక్కడ పెట్టుకొని పోయినట్టుగా ఒక్కొక్క మట్టితోటి ఒక్కొక్క మొక్కని ఆ అంటే బ్లాక్లలో 25 25 ఇంటూ సెంటీమీటర్స్ ఉంటుంది. ఎక్కడైతే జాయింట్ కలుస్తుందో అక్కడ ఒక్కొక్క మొక్కను పెట్టుకుంటూ వెళ్ళినట్టయితే సో ఈ కింది భూమికి ఆ నారులో ఉన్న మట్టితోటి ఇమీడియట్గా అతుక్కుంటుంది. మనం మామూలుగా పొలంలో ఏం చేస్తున్నామంటే 40 రోజుల నారుని పీకి ఆల్చేసి ఏర్లన్నీ పీకి కట్ చేసేసి దాన్ని తీసుకెళ్ళి నాటుతుంటాం. ఇసిరేసేసి నడువులన్నీ కూడా ఇరుగుంటాయి. ఇక్కడ ఏమంటే మొక్క షాక్ తినకుండా ఆ మట్టితోటి పెట్టడం అదే రోజుకు దానికి కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. తయారు చేసుకునేసి భూమిలో అతుక్కుపోతుంటుంది. 9వ రోజు ఎందుకు పెడుతున్నామంటే 40 రోజులు వాళ్ళు పెడుతున్నారు, మీరు 9వ రోజు ఎందుకు పెడుతున్నారని అనేక మందికి కూడా డౌట్ వస్తుంది. 9వ రోజులో అది <clears throat> మరి లేతనారే కదా అనే విధానంలో అందరూ మాట్లాడుతుంటారు, దాన్ని పీకడం ఎట్లా నాటడం అని. 9వ రోజు it is not a small seedling, so it is matured plant. మనం యుక్త వయసులో మనం మగపిల్లలకి ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేస్తాం? ఎన్బిటి మగపిల్లవాడికి 25 నుంచి 28 ఎట్లా కరెక్ట్ ఏజు, ఆడపిల్లలకి 18 నుంచి 25 సంవత్సరాలకి ఎలా కరెక్ట్ ఏజు, అదే ఏజ్ దీనికి ఉంటుంది. ఉండడం వల్ల మనం ఒక మొక్కను నాటిన కరెక్ట్ 11వ రోజుకి 1 2 అవుతాయి, మళ్ళీ ఆల్టర్నేట్ డేకి 2 4 అవుతాయి, 4 8 అవుతాయి, 8 16 అవుతాయి, 16 32 అవుతాయి. అనేక ఆ విధంగా టెల్లరింగ్ వస్తూ ఉంటుంది. దాదాపు మా పొలంలో 108 పిలకలు పెట్టి కూడా దుబ్బి ఈ సైజు రావడం జరిగింది. కారణం ఏంటంటే యుక్త వయసులో నాటుతున్నాం కాబట్టి మొక్కని దానికి వచ్చే పైలోక్రాన్ కింది భాగంలోనే ఉంటుంది కాబట్టి ఆ పైలోక్రాన్ ద్వారా మనం అందులో పై పైన నాటుతున్నాం కాబట్టి సో పైలోక్రాన్ ఇబ్బంది లేకుండా పైకి అనేకంగా వస్తుంటాయి. అదే మనం ట్రెడిషనల్ మెథడ్లో ఏం చేస్తుంటాం, 40 రోజుల నారుని తీసుకొచ్చి ఈ రెడ్డి గారు బాగా దమ్ము చేశాడను, ఈ గౌడ గారు బాగా దమ్ము చేశారను పాటలు పాడుకుంటూ దాదాపు 2 ఇంచుల లోతులోకి మనం గుచ్చేస్తూ ఉంటాం. అంటే మొక్క వరి మొక్కకి పైలెకరాన్ని కింది నుంచే వస్తుంది కాబట్టి దాన్ని మనం ఫ్యామిలీ ప్లానింగ్ చేసేసి లోపలికి గుచ్చడం వల్ల పిలకలు పెట్టకుండా, సో మనం 6 పెడితే 8 అవుతాయి, 8 పెడితే ఒక 10 అవుతాయి, అంతేగాని విధృతంగా దుబ్బు అయితే కాకుండా పోతుంది.
మనిషి పొందిన అద్భుతమైన వరాల్లో ప్రకృతి ఒకటి. కానీ ఆ ప్రకృతికే మనం ఎంత హాని చేస్తున్నామో తెలిసిందే. మానవ తప్పిదాల వల్ల ఋతుపవనాలు గతి తప్పుతున్నాయి. సీజన్లో వర్షాలు లేక రైతుల జీవనం అంధకారంగా మారుతోంది. ఈ నేపథ్యంలో ప్రకృతిని రక్షిస్తూ నీటి యాజమాన్యంలో మెలకువలు పాటించాలి అంటున్నారు ఈ రైతు. ప్రతి వర్షపు నీటిని భద్రపరుచుకొని సద్వినియోగం చేసుకోవాలని చెబుతున్నారు. పంటకు ఎంత నీరు కావాలో అంతే అందించాలని సూచిస్తున్నారు. నీరు ఇష్టానుసారంగా పారించకుండా తక్కువగా ఇవ్వడం వల్ల భూమి గట్టిగా మారి వేరు వ్యవస్థ దృఢంగా ఉంటుందని, తద్వారా పిలకలు ఎక్కువగా వచ్చి కంకులు పెద్దగా వస్తాయని, అధిక దిగుబడి లభిస్తాయి అంటున్నారు.
నీళ్ళు ఎందుకు తక్కువ ఇస్తున్నాం? నీళ్లు ఎక్కువ ఇచ్చడం వల్ల మనం చూసాం కదా, అందరూ రైతులు 2 ఇంచులు స్టాండింగ్ వాటర్ ఇస్తారు, ఎందుకంటే కలుపు రాకుండా ఉంటుందని. సో ఇంట్లో ఎలుకొచ్చిందనుకో, ఎలుకని తరిమే మార్గం చూసుకోవాలి కానీ ఇంటికి అగ్గిపిల్లలు నిప్పి అంటించుకున్న తీరులో మనం వ్యవసాయం చేస్తున్నాం. కాబట్టి ఎప్పుడైతే నీళ్లు తక్కువ ఇచ్చినట్టయితే, నీళ్లు ఎక్కువ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, భూమి లూజుగా ఉంటుంది సాయిలు. నువ్వు ఎంత నైట్రోజన్ ఫిక్సేషన్ కానీ దానికి కాబట్టి ఎంతో బలం వేసి ఉన్నా కానీ ఎన్ని డిఏపి బస్తాలు యూరియా వేసినా ఏమవుతుందంటే దానికి ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ దాని చుట్టూ ఉన్నా కూడా అది అబ్జర్వ్ చేసుకోలేని కెపాసిటీలో ఉంటుంది. కారణం ఏంటంటే కొత్త రూట్స్ వస్తూ ఉంటాయి, పాత రూటు మళ్ళీ నల్లగా అయిపోతుంటాయి. ఎందుకంటే షుగర్ పేషెంట్కి అనేక రకాల స్వీట్స్ తన దగ్గర పెట్టినా తినలేని పరిస్థితులు ఎలా ఉంటాడో అదేవిధంగా ఈ మొక్క చుట్టూ ఎంత మైక్రోన్యూట్రియంట్ ఫుడ్ ఉన్నా కానీ అందుకోలేకపోతుంది. ఎందుకంటే సాయిల్ లూజ్గా ఉండడం వల్ల రూటు సొచ్చుకొని పోలేకుండా పోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నాం, తక్కువ నీళ్ళు ఇవ్వడం వల్ల ఆ రూటు ఉధృతంగా డెవలప్ అవుతుంది. సో తక్కువ నీళ్ళు ఇచ్చేటప్పటికి well root is searching for water. అంటే మనం నీళ్ళు ఎక్కడైతే ఇప్పుడు మనం ఇక్కడ నిలబడి ఉన్నాం, నీళ్ళు ఎక్కడ ఉంటే ఇక్కడే తాగుతాం, లేదంటే అక్కడ దాకా పోయి బోర్ ఎక్కడ ఉంది బోర్ దాకా కూడా పోయేసి వస్తాం. అంటే మన కాన్సన్ట్రేషను నీళ్ళకి పోయేటప్పుడు మనం పొలం చుట్టూ కూడా పోయే ఎలా కాన్సన్ట్రేషన్ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ కూడా ఏం జరుగుతుంది ప్రక్రియ అంటే, నీళ్లు తక్కువ ఇచ్చేటప్పుడు భూమి టైట్గా ఉండడం వల్ల వేరు ఉధృతంగా సొచ్చుకుపోతుంటాయి. When roots are healthy plant will be more healthy. అంటే నీటి కోసం వేరు వెతుక్కుంటూ పోయినప్పుడు ఆ భూమిలో ఉన్న దానికి కావాల్సిన మైక్రోన్యూట్రియంట్ ఫుడ్ అంతా కూడా అది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అందువల్ల దుబ్బు కూడా రూట్స్ మనం 25 సెంటీమీటర్ల విస్తీర్ణంలో ఎందుకు నాటుతున్నామంటే ఆ వేరు వ్యవస్థ అంత దూరం వ్యాపిస్తుంది కాబట్టి అధికంగా పిలకలు రావడం వల్ల సో ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగా దృఢంగా ఉన్నప్పుడు మొక్క దృఢంగా ఉంటుంది. మొక్క దృఢంగా ఉండేటప్పటికీ పిలకలు ఎక్కువగా వస్తాయి. పిలకలు ఎక్కువ వచ్చినప్పుడు ప్యానికల్స్ కూడా, కంకులు కూడా పెద్దగా ఎదుగుతాయి. పెద్దగా వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే సో అధిక దిగుబడి ఆటోమేటిక్గా వస్తుంది. ఇది శ్రీవరి సాగులో ఉన్న అద్భుతాలు.
సమగ్ర వ్యవసాయ విధానాల వల్ల రైతు కోటీశ్వరుడు కాకపోయినా ఆత్మహత్య మాత్రం చేసుకునే పరిస్థితులు తలెత్తవని చెప్తున్నారు నాగరత్నం నాయుడు. ఒక పంటలో రైతు నష్టపోయినా మరో పంట ద్వారా రైతుకు ఆదాయం లభిస్తుందని, ఆర్థిక భద్రత ఉంటుంది అంటున్నారు. వ్యవసాయం చేసే రైతులు అధైర్యపడవద్దని, రైతు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని, అది నిరూపించడానికి అన్ని వేళలా తాను సిద్ధంగా ఉంటానంటున్నారు ఈ రైతు. ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.